ప్రభునందు అత్యంత ప్రియమైన కల్వరి టెంపుల్ సభ్యులకు, అలాగే కల్వరి స్వరం వీక్షిస్తున్న మీ అందరికీ శుభవార్త. రాబోయే ఫ్రైడే అనగా ఇరవై తొమ్మిదవ తారీఖున గుడ్ ఫ్రైడే సందర్భంగా మన కల్వరి టెంపుల్లో అద్భుతమైన గుడ్ ఫ్రైడే ఆరాధనలు జరగబోతున్నాయి. మొదటి ఆరాధన ఆరు గంటలకు, రెండవ ఆరాధన తొమ్మిది గంటలకు, మూడో ఆరాధన మధ్యాహ్నం పన్నెండు గంటలకు, అలాగే సాయంత్రం ఆరు గంటలకు జరిగే గుడ్ ఫ్రైడే శుభ శుక్రవారపు ఆరాధనలో పాల్పంచుకోవడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అద్భుతమైనటువంటి సిలువ ప్రదర్శన మీరు చూడబోతున్నారు. రాబోయే ఈస్టర్ ఆరాధనలకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈస్టర్ సన్ రైజ్ సర్వీస్ ఉదయము నాలుగు గంటలకే ప్రారంభం కాబోతుంది కనుక అనేక వేల మంది ఆ రోజు జీవము కలిగిన దేవుని ఆరాధించటానికి మన కల్వరి టెంపుల్కి వస్తున్నారు కనుక ముందుగా వచ్చి మీ యొక్క స్థలాన్ని మీరు రిజర్వ్ చేసుకోండి. అలాగే శనివారం రాత్రి తొమ్మిది గంటల నుండి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు జరిగే ప్రత్యేక ఆరాధనకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. కారణం ఏమిటంటే ఈస్టర్ సన్ రైజ్ సర్వీస్కి రాత్రి తొమ్మిది గంటలకే వచ్చేస్తారు కనుక రావాలనుకుంటున్న వాళ్ళు వచ్చేసేయండి. అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు విశ్రాంతి తీసుకోండి. మూడు గంటలకు లేచి రెడీ అయి నాలుగు గంటలకు జరిగే సన్ రైజ్ సర్వీస్లో మీరు తప్పక పాల్పంచుకోవాల్సిందిగా కోరుతూ, రాబోయే ఈస్టర్ సన్ రైజ్ సర్వీస్ నాలుగు గంటలకు, ఆ తర్వాత యథావిధిగా తొమ్మిది గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు యేసు ఏ రీతిగా మరణాన్ని జయించి తిరిగి లేచాడో అద్భుతమైనటువంటి పునరుద్ధాన సన్నివేశాన్ని మీ ముందు ప్రదర్శించబోతున్నాం కనుక తప్పక రండి. మీతో పాటు మీ బంధువులను, స్నేహితులను కూడా తప్పక ఆహ్వానించాల్సిందిగా కోరుతూ మీ రాక కొరకు ఎదురు చూసే మీ సేవకుడు సతీష్ కుమార్.
స్థలం కల్వరి టెంపుల్ ప్రాంగణం, కిమ్స్ హాస్పిటల్ ప్రక్కన, Mukti Nuthalapadu road, N H five, north bypass, Ongole. Don't miss it.